నమస్తే, welcome to Swecha T V. ఈరోజు మనం సూర్యాపేట జిల్లాలో ఉన్నాం. సమాజంలో ఇప్పటికీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క పంతా వాడుకుంటుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క వాళ్ళకు అనుగుణంగా జీవితాన్ని కొనసాగిస్తుంటారు. అయితే ఏది ఏమి చేసినప్పటికీ కూడా విద్య అనేది అన్నిట్లలో ప్రపంచంలోకెల్లా విద్య అనేదే గొప్పది. ఎందుకంటే విద్యతోనే జ్ఞానం కావచ్చు, ప్రతిదీ కూడా ఈ సమాజంలో బతకాలన్నా మూలాధారం ఏంటంటే విద్య. ఇదే తరహాలో ఓ చదువుకుంటూ మంచి పాటలతోటి సోషల్ మీడియాలో మంచి ఫేమస్ అయిన ఓ చెల్లెని మీకు పరిచయం చేస్తా ఉన్నా. చదువుకుంటూ ఖాళీ దొరికిన ఖాళీ ఖాళీ దొరికిన సందర్భంలో తండ్రికి వ్యవసాయ పనుల్లో సహకారం తన తన వంతు సహకారం చేసుకుంటూ పాటలు పాడుకుంటూ మంచి ఇన్స్టాగ్రామ్ ఫేమస్గా ఉన్నటువంటి చెల్లెని మీకు పరిచయం చేస్తా ఉన్నా. ఏ విధంగా ఫేమస్ అయిందనేది ఆ చెల్లె మాటల్లోనే విందాం.
నమస్తే అన్న, నా పేరు ఝాన్సీ, మాది సూర్యాపేట జిల్లా కోమటికుంట గ్రామం. ఇప్పుడు రీసెంట్గా నా సాంగ్స్ వల్ల ఇన్స్టాగ్రామ్లో ఫేమస్గా అవుతున్నా ఇప్పుడిప్పుడే. నేను చదువుకుంటూ కా నాకు టైం దొరికినప్పుడల్లా బావి దగ్గరికి వచ్చి వ్యవసాయం పనులు చేస్తా అన్న. డాడీకి గూడల నొప్పి వల్ల డాడీకి కొంచెం హెల్ప్ చేద్దామన్నట్టు బావి దగ్గరికి వెళ్ళి ట్రాక్టర్ తోలుతా, పిండి చల్లుతా, మందు కొడతా, అన్ని పనులు చేస్తాను వ్యవసాయ పనులు. డ్రమ్ సీడ్ వేస్తా, అన్ని పనులు చేస్తా. అట్లా డాడీకి చేదోడు వాదోడుగా ఉంటూ చదువుకుంటూ సాంగ్స్ కూడా కంటిన్యూ చేస్తున్నా అన్న. సో ఇప్పుడు మీరు నన్ను ఇంటర్వ్యూ చేయడానికి నా సాంగ్సే కారణం కాబట్టి పాట మీదనే నేను ఒక పాట పాడతాను. అమ్మ పాడేటప్పుడు లాలి పాటైనవు, నాన్న పాడేటప్పుడు ఈలా పాటైనవు. అమ్మ పాడేటప్పుడు లాలి పాటైనవు, నాన్న పాడేటప్పుడు ఈలా పాటైనవు. ఉయ్యాల బిడ్డ ఏడుస్తా ఉంటే, ఉయ్యాల బిడ్డ ఏడుస్తా ఉంటే జాలి పాడి జోల పాటైనవమ్మా పాటమ్మా, నా పాటమ్మా, పాటమ్మా నా ప్రాణమైతివే పాటమ్మా, పాటమ్మా పంచ ప్రాణమైతివే పాటమ్మా, పాటమ్మా నా ప్రాణమైతివే పాటమ్మా, పాటమ్మా పంచ ప్రాణమైతివే పాటమ్మా. ఇట్లన్నా.
ఇక్కడ నువ్వు ఎక్కడ చదువుకున్నావు? పాటలు బా ఈ పాటలు ఎక్కడ నేర్చుకున్నావు? అసలు నిన్ను ఈ పాటలు ఏ విధంగా మేము మీ అమ్మ నాన్న వాళ్ళు ఏ విధంగా ప్రోత్సహిస్తూ ఉన్నారు? యాక్చువల్గా ఆడపిల్లలు సొసైటీలో తిరగాలంటే కొంత తల్లిదండ్రులు కొంత ఆలోచిస్తూ ఉంటారు, మరి ఏ విధంగా ప్రోత్సహిస్తూ ఉన్నారు? నేను
నాకు ఫ్యామిలీ సపోర్ట్ ఉంది, అందరి సపోర్ట్ ఉందన్న. పా ఆడపిల్ల అంటే అన్నిట్లో ఉండాలన్న, చదువుల్లో ఉండాలి, ఆటల్లో ఉండాలి, పాటల్లో ఉండాలి. ఈ రోజుల్లో ఆడపిల్ల దేంట్లో తక్కువ లేదన్న.
అందువల్ల మమ్మీ డాడీ కూడా బాగా ఎంకరేజ్ చేస్తుంటారు పాటలకు. అంటే సపోర్ట్ లేదని ఏం లేదు, సపోర్ట్ ఉంది నాకు. నేనే స్టడీ డిస్టర్బ్ అయిద్దేమో అని డిగ్రీ వరకు సాంగ్ సైడ్ వెళ్ళలేదు. డిగ్రీ అయిపోయిన తర్వాతకి ఇన్స్టాలో సాంగ్స్ పోస్ట్ చేయడం వల్ల ఇప్పుడు కొంచెం వైరల్ అవుతున్నా అన్న.
ఇక్కడ మీరు అసలు పాట పాడాలనే ఆలోచన ఎందుకు వచ్చింది? ఎప్పటి నుంచి పాడుతూ ఉన్నారు మీరు?
నేను స్కూల్ డేస్ నుంచే సాంగ్స్ పాడేదన్న. థర్డ్ క్లాస్ నుంచే సాంగ్స్ పాడేది. స్కూల్లో ఉన్నప్పుడు సార్ వాళ్ళు ఏదన్నా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు సార్ వాళ్ళు తీసుకెళ్ళి నన్ను పాటలు పాడించి ప్రైజ్ కూడా ఇప్పించిన తర్వాతకినే నన్ను సార్ వాళ్ళు మా ఇంటి దగ్గర ఇట్లా డ్రాప్ చేసేదన్న. బాగా ఎంకరేజ్ చేసేది స్కూల్లో సార్ వాళ్ళు కూడా నన్ను. Thank you sir. ఎక్కువ రమేష్ సార్ ఎంకరేజ్ చేసేదన్న స్కూల్లో. సార్ క్లాస్ చెప్పడం ఆపైనా ప్రోగ్రామ్ ఉందంటే ఝాన్సీ రారా వెళ్ళి తీ తీసుకెళ్ళి పాడిపించొస్తా అని సార్ తీసుకెళ్ళి పాడిపించేది. Thank you Ramesh sir, నేను ఎప్పుడు ఎప్పటికీ మర్చిపోను మిమ్మల్ని. Thank you so much sir.
ఇప్పుడు మీ పాట ఏ పాటతో మీరు ఫేమస్ అయినారు? ఇన్స్టాగ్రామ్లో ఏ పాట పాడారు మీరు? ఆ పాట పాడండి.
నాకు ఎక్కువ ఇన్స్టాలో వ్యూస్ వచ్చింది డాడీతో కలిసి నేను పాడిన పాట. ఒక్కసారి మీకోసం. నువ్వు కన్న కలలే నిజమవుతాయి చూడు, అందుకే ఉన్నాడు ఈ నాన్నే తోడు. దశరథ మహారాజే నాన్నై పుట్టాడు, నువ్వు రాముడంత ఎదగరనేడు. చరితలు ఎన్నడు చూడని మమతల గూడే మీదిరో, సంపద అంటే ఏదో కాదురో, ఇంతకు మించి అది లేదురో. రేలా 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 నిదే నింగి నేలా, నిత్యం పండగల్లే బతుకు జన్మే ధన్యమయ్యేలా. ఈ సాంగ్ నాకు ఎక్కువ వ్యూవర్స్, ఎక్కువ ఫాలోవర్స్ తెప్పించిందన్న.
ఓకే, మీ కుటుంబ నేపథ్యం ఏంది? మీ నాన్న ఏం చేస్తూ ఉంటాడు? మీ అమ్మ ఏం చేస్తూ ఉంటుంది? మీరు ఎంతమంది?
మమ్మీ డాడీ వ్యవసాయమే చేస్తారన్న. మేము ముగ్గురం అక్క చెల్లెలం, నా తర్వాత తమ్ముడు, నలుగురము. మా కోసం మమ్మీ డాడీ చాలా కష్టపడుతూ ఉంటారు ముగ్గురం ఆడపిల్లలం అయినందుకు. డాడీ కష్టానికి మేము ఎప్పుడైనా ఫలితాన్ని ఇస్తాము, ఇవ్వాలని కూడా కోరుకుంటున్నా. డాడీ కష్టం మాత్రం మేము ఎప్పటికీ వృధా కానివ్వము. మా కోసం ఇంత కష్టపడుతుంది కాబట్టి ఏదో ఒక రోజు ఆ కష్టానికి ఫలితాన్ని ఇస్తామని చెప్తున్నా అన్న.
ఓకే, ఇది చూసుకుంటే ఇప్పుడు మనం ముఖ్యంగా ఝాన్సీ వాళ్ళ నాన్నకి వాట్సాప్ చెప్పాల్సిందే. ఎందుకంటే ముగ్గురు ఆడపిల్లల్ని కూడా హయ్యర్ ఎడ్యుకేషన్ వరకు చదివిస్తూ ఉన్నాడు. యాక్చువల్గా ఈ రోజులలో ఒక పదో తరగతితో ఇంటర్ ఇంటర్మీడియట్ అయిపోగానే పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటారు. అయినా కూడా వాళ్ళ నాన్న చదువుకున్నటువంటి గొప్పతనం ఏందో తెలుసుకొని వాళ్ళని వాళ్ళ ముగ్గురిని కూడా ఒక హయ్యర్ ఎడ్యుకేషన్ వరకు చదివిస్తున్నటువంటి వాళ్ళ తండ్రికి కూడా మనం మన ఛానల్ ద్వారా ఆయన అప్రిషియేట్ చేస్తూ ఆయన ఆయన అభినందిస్తూ ఉన్నాం. ఓకే, మీరు ఇంకా గద్దర్ పాడినటువంటి పాట ఏదో పాడి ఫేమస్ అయ్యారని చెప్పేసి అంటా ఉన్నారు. అసలు ఏం పాట అది? ఒకసారి పాడి వినిపి.
ఓకే అన్న, పాడుతా గద్దరన్న సాంగ్. నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలారా, మీ పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలారా, మీ పాదాలకు వందనాలమ్మో మా తల్లులారా, నన్ను గన్న తల్లులారా, తెలుగు తల్లి పల్లెలారా, మీ గోసి మీ గొంగడి మీ గజ్జలు కట్టుకొని గల్లు గల్లు ఆడా వస్తున్నా మాయమ్మాలారా, పల్లె పల్లె పాడా వస్తున్నా మా తల్లులారా, నన్ను గన్న తల్లులారా, తెలుగు తల్లి పల్లెలారా, మీ పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలారా, మీ పాదాలకు వందనాలమ్మో మా తల్లులారా. ఈ సాంగ్ అన్న.
చాలా గొప్పగా పాడుతూ ఉన్నారు. ఓకే, మీరు మీ ఫ్యూచర్లో మీరు ఏం కావాలనుకుంటున్నారు? మీరు మీ గోల్ ఏంది? ఏం చేసేవా మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీ మీకు ఇంకా కూడా మీరు ముందరికి వెళ్ళడానికి ఏ విధంగా ఏ విధంగా వెళ్తూ ఉన్నారు?
అన్న నా గోలు ఎస్ఐ కావడం అన్న. కాకపోతే అందరూ అనుకుంటారు ఈమె బ్యాంకింగ్కి ప్రిపేర్ అవుతుంది అంటుంది, మళ్ళీ గోల్ ఎస్ఐ అంటుందని. నా గోల్ ఎస్ఐ, కానీ అర్థమెటిక్ రీజనింగ్ ఇంగ్లీష్లో ఎక్కువ ఉండడం కోసం నేను బ్యాంక్ కోర్స్ తీసుకున్నా. అర్థమెటిక్ రీజనింగ్ అయితే ఇందులో పర్ఫెక్ట్ నేర్చుకున్న, దేనికైనా అర్థమెటిక్ రీజనింగ్ ఇంపార్టెంట్ అన్న. దానివల్ల నేను బ్యాంక్ కోర్స్ తీసుకొని ఎస్ఐ ఎగ్జామ్స్ రాద్దామని అనుకుంటున్నా అన్న. బ్యాంక్లో బ్యాంక్ కోర్సులో ఏంటంటే స్పీడ్ మ్యాథ్స్ ఎక్కువ, షార్ట్ కట్స్ ఎక్కువ ఉంటే వల్ల ఎస్ఐలో ఏంటంటే టూ హండ్రెడ్ మార్క్స్కి అర్థమెటిక్ ఉంటుంది కాబట్టి దానివల్ల మ్యాథ్స్లో ఎక్కువ స్కోర్ తెచ్చుకోవడం కోసం నేను బ్యాంకింగ్కి ప్రిపేర్ అవుతున్నా అన్న. ఆ కోర్స్ తీసుకొని ఎస్ఐ ఎగ్జామ్స్ రాద్దామని అనుకుంటున్నా అన్న. ఎస్ఐ జాబ్లో డిసైడింగ్ ఫ్యాక్టర్ కూడా మ్యాథ్సే కాబట్టి నేను బ్యాంక్ కోర్స్ తీసుకున్నా అన్న.
యూత్ అమ్మాయిలకు కావచ్చు, యువతరానికి కావచ్చు, మీరు ఎలాంటి సజెషన్ ఇస్తా ఉన్నారో చెప్తూ ఒక పాట పాడండి.
కానీ కొంతమంది ఏంటంటే అన్న, కడుపులో ఉండంగానే ఆపరేషన్లు చేపిస్తారు. ఎందుకంటే ఆడపిల్ల అంటే బయటకు వచ్చిన తర్వాతకి ఎన్ని అవమానాలు మోయాల్సి వస్తుందో, బయటికి వెళ్తే అసలు ఏం జరుగుతుందో నమ్మకం లేకుండా అయిపోయింది అన్న ఈ సొసైటీలో. కానీ ఆడపిల్లకు సెక్యూరిటీ ఉండాలి, ఉంటుంది కూడా. ఆడపిల్ల ఎప్పటికి కూడా భయపడొద్దన్న. మగవారితో సమానంగా ఆడపిల్లను కూడా దేంట్లోనైనా ఎంకరేజ్ చేయాలి, చేస్తూనే ఉండాలి. ఈ ఉద్దేశంతో నేను ఒక పాట పాడతాను. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవా లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవా లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా. కడుపులో పిండము కదిలాడుతుండంగా గడియలో అమ్మ ఆనందపడుతాది. దావాఖానకు నాన్న తీసుకెళ్ళినప్పుడు స్కానింగులో ఆడపిల్లని తేల్చిరి. విజ్ఞాన కాలంలో అజ్ఞానం పెరిగేనే అయ్యో దేవుడా, కడుపులో పిండాన్ని కత్తులతో కోసిండ్రు ఎట్లా బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవా లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా. నువ్వే రాసినవా లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా.
చాలా అద్భుతంగా పాడుతా ఉన్నావు, నీ టాలెంట్కి అయితే నేను ఫిదా. ఇట్లాంటి ఇట్లా ఇట్లా అమ్మాయిలు కూడా ఎవరు ఎవరు కూడా మేము ఆడపిల్లలము లేదంటే ఇట్లా అని ఎవరు అధైర్యపడొద్దు. ఈ రోజుల్లో చాలా అభివృద్ధి చెందుతూ ఉన్న సమాజంలో మనము ప్రతిదీ కూడా హేతువాదంగా ఆలోచించి అమ్మాయిలందరూ కూడా ఇలా చెల్లెలాగా వచ్చి బయటకు వచ్చి ఈ సమాజానికి ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలి, మేము కూడా దేనికి తక్కువ కాదని చెప్పేసి ప్రతి దాంట్లో కూడా చూపిస్తూ ఉన్నారు. ఇట్లా ఇప్పుడు ఈ ఈ పాటలు పాడడానికి ఎక్కడైనా కోచింగ్ తీసుకున్నావా, నువ్వే పాడుతున్నావా, ఎట్లా నీకు ఏ విధంగా నేర్చుకున్నావు చెప్పు.
నేను ఎక్కడా పాటలు పాడటానికి వెళ్ళలేదన్న, ఓన్గా నేనే యూట్యూబ్లో సాంగ్స్ విని నేర్చుకుంటుంటా అన్న. నాకు ఎవరు నేర్పివ్వలేదు, నేనే ఓన్గా నేర్చుకుంటున్న సాంగ్స్. ఎక్కువ తెలంగాణ పాటలు ఎక్కువ పాడుతూ ఉంటా అన్న. ఆడపిల్లలు ఎంకరేజ్ చేయడం చేసే పాటలు, ఉద్యమాల పాటలు ఎక్కువ పాడుతుంటా అన్న. ఇప్పుడు ఒక తెలంగాణ కోసం ఎంతోమంది అమరులయ్యారు కదా అన్న, వాళ్ళ కోసం అన్న ఈ పాట. ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు నేడు తెలంగాణ పోరులో నెలరాలిన తారలు. ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు నేడు తెలంగాణ పోరులో నెలరాలిన తారలు. పొద్దు పడుపులు పొత్తి కడుపులు పోరులో పదునెక్కిపోయిన యూదాలు. ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు నేడు తెలంగాణ పోరులో నెలరాలిన తారలు. ఇలా ఎంతో మంది తెలంగాణ కోసం తన ప్రాణాలు అర్పించిరన్న.
ఇప్పుడు మీ నాన్నతో పని చేస్తూ ఉంటాను చెప్తూ చెప్తా ఉన్నారు కదా, అసలు మీ నాన్న ఏమేమి పనులు చేస్తూ ఉంటాడు, మీరు ఏం పొలంలో ఏం పనులు చేస్తూ ఉన్నారు, ఎట్లా ఎలాంటి మీ నాన్నకు ఏ ఏ విధంగా మీరు మీ నాన్నకు చేదోడు వాదోడుగా ఉంటా ఉన్నారు?
డాడీ వ్యవసాయం చేస్తాడన్న, వ్యవసాయం చేస్తుంటాడు, ట్రాక్టర్ దున్నుతాడు, అన్ని పనులు చేస్తాడన్న డాడీ కూడా వ్యవసాయంలో. డాడీ ఒక్కడు కష్టపడుతుంటే మాకు చాలా బాధ అనిపిస్తుంటుంది అన్న. డాడీకి తోడ అన్నదమ్ములు ఒకవేళ ఎవరన్నా ఉంటే అన్న చేస్తుండు కదా నేను కూడా చేస్తా అట్లుండేది. కానీ డాడీకి ఎవరు లేరు కదా, ఏ ఏదైనా మేమే మా డాడీకి. సో డాడీ కష్టం మొత్తం మేము పంచుకుంటామన్న. ఇప్పుడే అని కాదన్న, చిన్నప్పటి నుంచి కూడా డాడీని ఎక్కువ కష్టపడనీయము, అన్ని పనులు చేస్తుండ డాడీ. డాడీకి సపోర్టుగా నేను కూడా ట్రాక్టర్ తోలుతుంటా, పిండి చల్లుతుంటా, మందు కొడతా, డ్రమ్ డ్రమ్ సీడ్ గుంజుతారు కదన్న, అది కూడా గుంజుతన్న. డాడీని చేయనీయనన్న ఎక్కువ పని, నేనే ఎక్కువ చేస్తుంటా. ఎందుకంటే డాడీకి గూడెల నొప్పి వల్ల ఎక్కువ చేయలేడు. సర్జరీ చేయాలన్నారు డాక్టర్స్, కానీ ఇప్పుడు ఎందుకని డాడీ చేయించుకోవట్లేడు. దానివల్ల మేము ఎక్కువ కష్టపడనీయం డాడీని. అందువల్ల అన్ని పనులు నేర్చుకొని డాడీకి చేదోడు వాదోడుగా ఉంటున్నాం అన్న.
ఓకే, ఇప్పుడు మీరు వ్యవసాయం పనులు చేస్తున్న సందర్భంలో మీకు ఎడ్యుకేషన్ పరంగా ఏమైనా ఇబ్బంది అవుతా ఉందా? మరి వెనుకబడిపోతలేరా? మీరు ఎప్పుడు ఇదే పనులు చేస్తే ఇప్పుడు వాటి మీద దాని మీద కూడా దృష్టి సారించే అవకా అవకాశం తక్కువ కాబట్టి అట్లా ఏమైనా ఇబ్బంది అవుతా ఉందా? ప్లస్ ఇంకోటి ఏంటంటే మీరు ఎస్ఐ జాబ్ ఎంచుకోవడానికి గల కారణం ఏంది?
నాకు డిస్టర్బెన్స్ అంటూ ఏమీ లేదన్న, అన్నిట్లో ఫోకస్ చేస్తా. అటు స్టడీ చదువుకుంటున్నా అంటే దా స్టడీ మీద ఫోకస్ చేస్తా. ఇటు వ్యవసాయం పనులకు వస్తే అట్లా వ్యవసాయం వల్ల నా స్టడీ డిస్టర్బెన్స్ అంటూ ఏమీ రా రాలేదన్న, రాదు కూడా. ఎందుకంటే నేను బాగానే చదువుతూ ఉంటా. ఎందుకు ఎస్ఐనే ఎంచుకున్నా అంటే అన్న, ఇప్పుడు ఉన్న ఈ సమాజంలో చాలా చూస్తున్నామన్న మనము, పేదవాళ్ళ దగ్గర మనీ తీసుకొని కూడా, లంచాలు తీసుకొని కూడా పనులు చేస్తూ ఉంటారు. అట్లాంటిది మొత్తాన్ని మా కొంచెం మన వంతు కూడా సహాయం చేయగలుగుతామే మనం ఎస్ఐ అయితే. ఎస్ఐ జాబే ఎందుకు ఎంచుకున్నా అంటే అన్న, నా వంతు నేను ప్రజలకు ఎంతో కొంత కృషి చేయాలి. ఆడపిల్లలు దేంట్లో తక్కువ కాదు, ఆడపిల్లలకు ఏదో ఒక అండగా నేనుంటా ఎప్పటికైనా, నేను ఒకవేళ ఎస్ఐ అయితే. అట్లా అని నేను ఎస్ఐ జాబ్ ఎంచుకున్నా అన్న. ఆడపిల్లలు దేనికి భయపడొద్దు, డేర్ అండ్ డాష్గా వెళ్ళిపోతూ ఉండాలి, ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. దే మనం ఏదన్నా గోల్ ఎంచుకున్నామంటే దాన్ని రీచ్ కావాలి. ఎప్పుడైనా శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుంది అన్నది మాత్రం మర్చిపోకండి.
ఓకేరా. ఇప్పుడు పల్లెటూరు పల్లెటూరు ప్రాంతంలో కూడా ఎక్కువ జానపదాలు మనం వింటా ఉన్నాం. ఇప్పుడు కొత్తగా జానపదాలను కూడా సినిమాలో వాడుతూ ఉన్నారు. ఏమైనా జానపదాలు వస్తే మంచి ఒక ప్రేక్షకుల కోసం ఒక జానపద పాట పాడండి.
దచ్చన్న వారిట్ల ధనమున్నదాని ధనము చూసి నన్ను, ధనము చూసి నన్ను దారాబోసినవా ధనము చూసి నన్ను. దచ్చన్న వారిట్ల ధనమున్నదాని ధనము చూసిన గాని, ధనము చూసిన గాని గుణము చూడాలే ధనము చూసిన గాని. నల్ల వంకాయ కూర తిన్నావా తండ్రి నల్ల మొగ పోనీకి, నల్ల మొగ పోనీకి దారాబోసినవా నల్ల మొగ పోనీకి. నల్ల వంకాయ కూర తినలేదే బిడ్డ నల్ల మొగ పోడాని, నల్ల మొగ పోడాని తెలవాపాయేనే నల్ల మొగ పోడాని. పచ్చి చేపల కూర తిన్నావా తండ్రి పడుబడ్డ కొంపలకు, పడుబడ్డ కొంపలకు దారా పోసినవా పడుబడ్డ కొంపలకు. పచ్చి చేపల కూర తినలేదే బిడ్డ పడుబడ్డ కొంపాని, పడుబడ్డ కొంపాని తెలవాపాయేనే పడుబడ్డ కొంపాని. నువ్వు పుట్టిన కానుంచి లచ్చిమున్నదే బిడ్డ నాలో గిల్లు, బిడ్డ నాలో గిల్లు చిన్నవైనాయే బిడ్డ నాలో గిల్లు. సీకాటి గది అంటే భయమన్నా బిడ్డ సీకుడు జింతల్లా, సీకుడు జింతల్లా సిరసట్ట వందే సీకుడు జింతల్లా. ఇట్లుంటాయి అన్న folk songs.
చాలా అద్భుతంగా పాడుతూ ఉన్నారు. మీకు ఇట్లా సినిమాలో ఇట్లా యాక్షన్ చేసే అవకాశం వస్తే సినిమాలో చేయడానికి కానీ, లేదంటే సినిమాలో పాటలు పాడడానికి కానీ ఏమైనా అవకాశం వస్తే చేయడానికి సిద్ధంగా ఉన్నారా? అట్లాంటి అవకాశం వస్తుందని అనుకుంటున్నారా మీరు? ఎట్లా?
సినిమాలో యాక్షన్ అంటే నాకు అంత ఇంట్రెస్ట్ లేదన్న. ఒకవేళ మూవీలో సాంగ్స్ పాడే అవకాశం వస్తే మాత్రం ఖచ్చితంగా పాడతా అన్న. అలానే అన్న, ఇప్పుడు మేము ఏదో మారుమూలలో ఉన్న మేము పాటలు పాడుతున్నామని తెలిసి మమ్మల్ని నలుగురికి పరిచయం చేస్తూ ఏదో మూలన జరిగే విషయాన్ని కూడా ప్రజలందరికీ తెలిసే తెలిసేలా చేసేది విలేకరన్నలు కాబట్టి విలేకరన్నలందరికీ అంకితం చేస్తూ ఈ పాట అన్న. పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతవు, నువ్వు నిద్రనొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు, లోకమంతా సుడిగాలి సుట్టి వస్తావు, ఆ కబురులన్నీ మూటగట్టి మోసుకొస్తావు. అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా, అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా. కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా, ఎంత కష్టమైన దాటిపోయే శక్తి ఉందిరా. మట్టిలోని రత్నాలు వెలికి తీస్తావు, ఈ మట్టి మనిషి బతుకు మారే రాత రాస్తావు. రాతి గుండెనైనా మార్చే రాగమవుతావు, రాతి గుండెనైనా మార్చే రాగమవుతావు, జాతి మేలు కోరే చైతన్య గీతమవుతావు. అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా, అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా.
స్పోర్ట్స్ దిక్కుగా ఎందుకు వెళ్ళలేదు? ఇప్పుడు మీరు ఈ పాటలు ఎందుకు పాడాలనుకుంటా ఉన్నారు? అసలు ఈ స్పోర్ట్స్ వైపు ఎట్లా మీరు సో ఇప్పుడు సమాజానికి కావచ్చు, మీరు ఏ విధమైన ఇండికేషన్ ఇస్తా ఉన్నారు అసలు?
ఓకే అన్న, స్పోర్ట్స్ కూడా ఆడేదన్నా నేను స్కూల్లో ఉన్నప్పుడు. కాకపోతే ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. సాంగ్ సైడ్ వెళ్తున్న, స్టడీ అన్నీ ఉన్నాయి కాబట్టి స్పోర్ట్స్ సైడ్ వెళ్ళలేదు. ఎవరైనా కూడా ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. చదువు అందరూ చదవాలని ఏమీ లేదు. స్పోర్ట్స్లో కానీ, సాంగ్స్లో కానీ, డ్యాన్స్లో కానీ, స్టడీలో కానీ మీలో ఏ టాలెంట్ ఉంటే ఆ టాలెంట్ని యూజ్ చేసుకొని ఉన్నత శిఖరాలకు చేరాలని కోరుకుంటున్నా. అలాగే చదువు చదువు ఎందుకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారంటే అన్న, మనం ఎంత గరీబ్ స్థానంలో ఉన్నా కూడా చదువు ఒక్కటే మనల్ని ఉన్నత స్థాయికి చేరుస్తుందన్న. ఇప్పుడు మనం నలుగురిలో తల దించుకొని ఉంటున్న ఉండే స్థాయిని కూడా తల ఎత్తుకునేలా చేసేది చదువు ఒక్కటే అన్న. అందుకే అందరు చదువుకోండి, మీ లక్ష్యాలను మీరు చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, మీ అందరి కోసం లాస్ట్ ఒక సాంగ్. లోకువులంతా కొడుక కాకులే గదురా, మునిగిపోతే చూసి నవ్వుతారురా, నవ్విన నోర్లే కొడుకా, నవ్విన నోర్లే కొడుకా, మూతబడాలే అన్నోళ్ళ నోర్లే కొడుకా, ఆగిపోవాలే. అడుగు అడుగులు గూడి కలిసిపోవంగా, పడుతూ లేసిన నడక పైలంగా ఉన్న మందిలా కలిసినారా, మందిలా కలిసినారా నా సిన్ని తల్లి, మందిలా కలిసినారా నా చిట్టి తండ్రి. సిట్ట సిట్టెండా గొట్టే సెట్టి గురు పెట్టే సిట్ట సిట్టెండా గొట్టే సెట్టి గురు పెట్టే చంద్రుని కన్నెంతానో చంద్రుని కన్నెంతానో చెలియ మీదుండే.
చెల్లెకు మంచి టాలెంట్ ఉంది. ఇటు చదువు విషయంలో కావచ్చు, ఇటు పాటల విషయంలో కూడా అద్భుతంగా రాణిస్తూ ఉంది. ఫ్యూచర్లో కూడా చెల్లెకు మంచి ఆ, భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ చాలా thank you రా, మంచిగా పాడుతున్నావు. నీకు సినిమాలో కూడా పాటలు పాడే అవకాశం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.
అన్న, ఈరోజు నన్ను ఇంటర్వ్యూ చేసినందుకు thank you so much. నన్ను ఇన్స్టాగ్రామ్లో నా వాయిస్ విని నా టాలెంట్ ఏందో నలుగురిని చూపించాలన్న మీ ప్రయత్నానికి thank you so much అన్న.